Daiva stuti భక్తి సుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శంకర భగవాను సంస్తుతి మందాక్రాంత వృత్తపద్యంలో స్వీయ రచన పఠనము. గౌరీనాథ సులభ శక్త్యానుసారంబుగా నే నీ రాజీవాంఘ్రియుగమును నెమ్మది సేవింతు శూలీ ధీరోదాత్త పరమశివ ప్రార్థింతు సద్భక్తి దేవా కారుణ్యార్ద్రాత్మక సుహృది నన్గావుమా సాంబా శంభో. భావము: హే పార్వతీ వల్లభ, సులభంగా ప్రసన్నమయ్యే శంకర, నా శక్త్యానుసారము నిన్ను సేవించెదను. కారుణ్యాలయ, నన్ను సర్వదా కాపాడవలసినదిగా ప్రార్థించుచున్నాను. నమఃశివాయ, శివాయ గురవే నమః. స్వస్తి. శ్రీ సదాశివ సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచనా పఠనము. తల్లియు తండ్రియున్ గురువు దైవము నీవని ఎంచి భక్తితో ఉల్లములోన తావక మహోజ్వలమూర్తిని గొల్చువారిని ఫుల్లత బ్రోతుబో ఉరగభూషణ భూతనాథ ఏ రొల్లని రుద్రభూమి తమరుండుట జీవుల భాగ్యమే హరా.
శివ, నీవే తల్లివి, తండ్రివి, గురువు, దైవమని నమ్మి హృదయంలో నీ మహనీయమూర్తిని భావించి ధ్యానించువారిని ప్రసన్నతతో బ్రోచెదవు. ఓ భూతనాథ, ఎవరు ప్రవేశించలేని శ్మశాన వాటికలో నీవు తిరుగాడుచుండుట జీవుల భాగ్యమే మహాత్మా. హరహర మహాదేవ శంభో శంకర. హే పార్వతీ వల్లభ నమో నమః. స్వస్తి. శ్రీ పరమశివ సంస్తుతి మత్తేభ వృత్తపద్యములో స్వీయ రచన పఠనము. శివనామంబును సంస్మరించుట సదా శ్రేయస్కరంబౌనిలన్ భవనాశాహర పార్వతీపతి మృడా భావింతు నెమ్మదిన్ భవదీయోజ్వల దివ్యమూర్తిని అభవా భక్తిన్ భజింతున్ కృపం భవబంధంబుల దృంచి బ్రోవగదే సాంబా భక్త సంరక్షగా. శంకర, శివనామమును ఎవరైతే భక్తితో స్మరించెదరో వారికి అన్ని విధములైన శుభములు చేకూరును. పార్వతీనాథ, మృడ, హర, నిన్ను నా మదిలో సర్వదా భావించి ధ్యానించెదను. నీ పాదపద్మములను సేవించెదను. భవబంధముల విముక్తుని చేసి నాకు ముక్తిని ప్రసాదించవలసినదిగా ప్రార్థించుతున్నాను. సదాశివ నమో నమః. స్వస్తి. శ్రీ నీలకంఠ సంస్తుతి మత్తకోకిల వృత్తపద్యములో స్వీయ రచనా పఠనము. భక్షణన్నునరించినాడవు భర్గ హాలాహలంబునం తక్షణంబె శివాగళంబున దాచినావది శంకర రక్షణం సలుపంగ దేవా పరాత్పరా జగతీత్రయిన్ వీక్షణల్ ప్రసరింపజేయుము విశ్వనాథుడా మాపయిన్.
క్షీరసాగర మథనం వేళ వెలువడిన కాలకూట విషమును గ్రోలిన మహాత్మ, దానిని ఉదరంలోనికి వెళ్ళనీయకుండా గొంతులోనే దాచి లోకములను కాపాడిన నీలకంఠ, నీకు నమస్కారములు. నాపై కరుణతో నీ కటాక్ష వీక్షణమును ప్రసరింపజేయవలసినదిగా ప్రార్థించుచున్నాను. శ్రీ శంకర సదాశివ శుభకర నమో నమః. స్వస్తి.